దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి ఒక మహిళ మీద 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి తీవ్రాతి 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 తీవ్రమైన దాడి. ఏ మహిళ మీద కూడా ఇంత తీవ్రమైన క్యారెక్టర్ అసాసినేషన్ మీడియా ముసుగులో బహిరంగంగా జరగకూడదు. మనం ఎవరినైనా ద్వేషించినా, మన ప్రత్యర్థులైనా శత్రువులైనా ఆ ఇంటి మహిళకు కూడా ఇటువంటి కష్టం రాకూడదని చెప్పి మనం కోరుకోవాలి. ఆమె మొదటి భర్తతో విడిపోయి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ ఎంఓయూ రాసుకుని తర్వాత విడాకులకు అప్లై చేసి అది ప్రాసెస్ ఉండగా రెండో వివాహం చేసుకొని వాళ్ళు చట్టబద్ధంగా రెండో వివాహం చేసుకొని వాళ్ళు ఒక తర్వాత ఆమె ఒక బిడ్డకు ఒక తల్లి అయిన తర్వాత మొదటి వాడుకు వాళ్ళకి ఏమున్నాయో ఏమి ఇష్యూస్, ఆ మొదటి భర్త ఎట్లా అంటాడో మనకి ఏం తెలియదు. ఇదంతా అది కంప్లీట్గా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం. సో సడన్గా అతను ఇంకెవరో వచ్చేసి ఏదో లేఖ రాసి ఈ బిడ్డకు తండ్రి వాళ్ళ వీళ్ళ ఏదో చెత్త అంతా రాసిన తర్వాత మీడియా అనేది చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. బాధ్యత లేకపోయినా పర్వాలే, కనీసం ఇంకిత జ్ఞానం అరికాల్లోన మిగిలి ఉండంటే ఇటువంటి స్టోరీలు రన్ చేసేవాళ్ళు కాదు. చట్టబద్ధంగా పెళ్లి చేసుకొని రెండో పెళ్లి చేసుకుని ఆడవాళ్ళందరి మీద ఎలాంటి దాడి చేస్తారా? 3 పెళ్లిళ్ళు చేసుకున్న మగవాళ్ళను గౌరవంగా చూస్తున్నారే, మరి 2 పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి ఆడవాళ్ళ మీద ఇలాగే దాడి చేస్తారా? ఒక మహిళ చట్టబద్ధంగా ఒక అతనితో పెళ్లి చేసుకునే తల్లి అయితే ఎవరి ద్వారా నువ్వు తల్లి అయ్యావని చెప్పి తేల్చండి అని చెప్పి మీడియాలో చర్చలు పెడతారా? ఇప్పుడు ఒక చర్చ బయటకు వచ్చింది, ఏమని? ఒక గిరిజన మహిళ అని. ఈ మీన్ వైల్ మనం ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఆ మహిళ రెండో పెళ్లి చేసుకుంది, ఆధారాలు చూపించింది, అన్నీ ఓకే. ఒకవేళ వీళ్ళు చెబుతూ ఉన్నట్లు మొదటోళ్ళు కనెక్షన్ ఇంక ఇవంతా ఏదైనా ఉన్నా, ఒక మహిళ ఇంకొకరితో ఏదైనా కనుక మనం అవి మాట్లాడకూడదు, సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. అటువంటిప్పుడు ఒకవేళ ఆమె భర్త ఇంకెవరైనా అఫీషియల్గా ఇప్పుడు ఎవరైనా ముందుకు వచ్చిన వాళ్ళు మా భార్య అని చెప్తే విడాకులు కోరుకోవచ్చు కావాలి అంటే, అది అంతా తర్వాత సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. అసలు ఆ ఎపిసోడ్ కూడా లేదు ఇక్కడ, అటువంటి ఎపిసోడ్ కూడా లేదు. ఏదో అక్కసుతోటి కసితోటి ఆమె దగ్గర డబ్బులు ఉందని చెప్పి డబ్బు డిమాండ్ చేయడం కోసం అని చెప్పి ఆమె అంటూ ఉన్నారు. What is what అంటే వాళ్ళు కంప్లీట్ పర్సనల్ విషయాలు. అయినా ఆమె ప్రతి విషయం చెప్పింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు బయటకు వచ్చిన అంశం ఏంటి? ఆమె ఒక గిరిజన మహిళ కాబట్టే అగ్రకుల అహంకారులు మీడియా ముసుగులు ఆమె మీద ఇంత తీవ్రంగా ఆమె క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఉన్నారు అని. దాన్ని ఏమైనా కొట్టిపడేయగలుగుతామా మనం? కొట్టిపడేయగలుగుతామా? ఇప్పుడు నెట్టింట జరుగుతున్న చర్చ కూడా ఒకటే, ఒకవేళ మహిళ గనక అగ్రకులం అయి ఉండింటే, సోకాల్డ్ ఫార్వర్డ్ క్యాస్ట్ మహిళ అయి ఉండింటే ఈ దారుణంగా ఆ మహిళ మీద ఇంత దారుణంగా వీళ్ళు అసాసినేట్ చేసి ఆమె ఏడ్చింది. రెండు రకాలు చేసేవాళ్ళు. ఒకరు పాపం ఏడ్చింది ఒక రకం, రెండో రకం పోయి మెట్టి తీసుకొని కొట్టేవాళ్ళు, మూడో రకం ఏమన్నా సూసైడ్ చేసుకునేవాళ్ళు.
అంత దాన్ని ఎవరు భరించలేరండి. అంటే ఆమె గిరిజన మహిళ కాబట్టే అగ్రకుల అహంకారంతో ఈ దాడి జరిగిందా? ఎంత దారుణం అంటే ఒక మహిళ ఎండుకొని ఒక యాంకర్ స్థానంలో కూర్చొని డిబేట్ పెట్టి జుట్టు సవరించుకున్నంత మాత్రాన చిచి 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 అసహ్యమవుతుంది నాకు. ఆ డిబేట్ పెట్టిన ఒక మహిళను చూస్తుంటే చాలా అసహ్యం వేస్తుంది. ఈ అధికారిని ఢిల్లీలో అమ్మాయిలను సరఫరా చేస్తుంది అని చెప్పి ఎవరో నోటికి తెచ్చిన ఒక పనికిమాలిన ఆయన వాగుతూ ఉంటే ఆటనా ఒక మహిళ ఎండుకొని ఇంకో మహిళ మీద నీచమైన మాట్లాడుతుంటే ఆ వేదిక ఇస్తారా? వేదికిస్తారా? ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం. ఎవరికైనా అనుమానం వస్తుంది. గిరిజన మహిళ కాబట్టేనా అగ్రకుల అహంకారంతో దాడి చేస్తున్నారా? ఫస్ట్ ఆమె వెళ్ళి వీళ్ళ మీద కేసు పెట్టాలి, ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, అన్ని సంస్థలకు ఫిర్యాదు చేయాలి. నేను అదే అంటున్నా, నేను కాదు నెటిజన్లు కూడా అంటున్నారు. సో కాల్డ్ అప్పర్ కులం అయితే ఈ విధంగానే చేసేవాళ్ళ, నీకు అంత డబ్బు ఎక్కడిది అంటున్నారు. ఎంత డబ్బు? అధికారం ఉన్న వాళ్ళు తేల్చండి, విచారణ వేయండి, ఎంత డబ్బు ఉందో తేల్చండి. ఆమె అవినీతికి పాల్పడి ఉంటే ఆమె దాన్ని మీరు సీజ్ చేయండి, ఆమె మీద కేసులు పెట్టండి. చట్ట ప్రకారం అది, చట్ట ప్రకారం అది. ఎవరో వచ్చేసి ఇంక ఈ మీడియా సంస్థలో యజమానులు వాళ్ళ తల్లికి పుట్టలేదు, ఇంకో యాంకర్ వాళ్ళ తల్లికి పుట్టలేదు, లేకుంటే వాళ్ళ పిల్లలు వాళ్ళకు పుట్టలేదని చెబితే అవును మాకు పుట్టారని చెప్పి డిఎన్ఏ సర్టిఫికేట్ వీళ్ళ ఛానల్లో పబ్లిష్ చేస్తారా? చేస్తారా? ఇదా చర్చ? ఇదా మీడియా చేసే పని? ఒక మహిళ క్యారెక్టర్ని నేను అనకూడదు, కానీ ఒక వ్యభిచారిని కూడా మనం ఇంత అవమానించకూడదు, ఒక వ్యభిచారిని కూడా మనం ఇంత అవమానించకూడదు. కానీ ఆ మహిళ గిరిజన మహిళ కాబట్టి అవమానించారని నెట్టింట పెద్ద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అంటే అగ్రకుల అహంకారమా అని ఎక్కడ కొట్టేయగలుగుతాం మనం? దాన్ని ఎక్కడ కొట్టేయగలుగుతాం? ఏ పాయింట్లో ఇది కుల అహంకారం కాదని మనం చెప్పగలం? మీరు చెప్పండి. వీళ్ళు అది ప్రసారం చేసిన నా మహిళ వాయిస్ తీసుకున్నారా? బలహీనులు ఏమీ చేయలేరని ధైర్యమా? ఏంటిదంతా? ఏంటిదంతా? ఆ మహిళ వెళ్ళి ఆ మీడియా ఆఫీసుల ముందు ధర్నా కూర్చోవాలి, నిరాహార దీక్ష కూర్చోవాలి, అందరికీ ఫిర్యాదులు చేయాలి, పై నిరాహార దీక్ష కూర్చోవాలి. మీ భార్యల మీదో, మీ అమ్మల మీదో, మీ అక్కల మీదో, మీ చెల్లెల మీదో ఇటువంటి అపవాదే పడితే మీరు ఈ విధంగానే హెడ్డింగులు పెడతారా అని మరేం చేస్తారు? మరేం చేస్తారు? యాంకర్లుగా కూర్చున్న వాళ్ళు మహిళలుగా సిగ్గనిపించదా వీళ్ళకు అటువంటి హెడ్డింగ్లు పెట్టి డిబేట్లు పెట్టడానికి? ఆ మహిళ ఢిల్లీకి వెళ్ళి ఎంపీల పక్కన ఇంకా వేరే ఆడవాళ్ళను పడుకోబెట్టింది అంటున్నారు 9 ఏళ్ల కిందటట. ఎవడి పోతే ఏ గాడికి ఏ గుడి గాడికి పళ్ళు తోముతున్నారు వీళ్ళు ఇప్పుడు? ఆ వివరాలు చెప్పమను, ఆ మీద కేసు వేయమను.
అగ్రకుల అహంకారం అంటున్నారు. అవునా కాదా? చూసే జనాలు నిర్ణయించుకోండి. ఇంత దుర్మార్గమా అండి? ఒక మహిళని ఇంత చిత్రవధ చేస్తారా? చట్ట ప్రకారం ఆమె డిపార్ట్మెంట్లో తప్పు చేసింటే కేసు పెట్టు, అవినీతి చేసింటే ఆస్తులు సీజ్ చేసి కేసు పెట్టు, ఆమె ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించకపోతే సస్పెండ్ చేయి. ఆమె వ్యక్తిగత వ్యవహారాలను ఇంత తీవ్రంగా 3 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. ఇంత అన్యాయమా? ఇంత అన్యాయమా? ఎక్కడికి పోయారు? ఎక్కడికి వెళ్తుంది సమాజం? చట్టబద్ధంగా పెళ్లి చేసుకొని వాళ్ళు పుట్టిన పాపకు బర్త్డే సెలబ్రేషన్ చేసుకొని అది వాళ్ళ కుటుంబ సభ్యుల సమక్షంలో చేసుకున్నామని చెప్పి అన్ని విజువల్స్ ఆమె బయట పెట్టిన తర్వాత కూడా సైలెంట్ ఉండాలా? మళ్ళీ డిబేట్ పెడతారా? డిబేట్ పెట్టి మరో కొత్త ఆరోపణ చేస్తారా? ఢిల్లీకి వెళ్ళి ఏమో చేసిందని. చిచి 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 చిచి, ఇలా అసలు ఇలాంటి మనుషులున్న సమాజంలో ఉండడానికి అసలు కష్టం అబ్బా. ఇలాంటి మనుషుల మధ్య ఈ ప్రొఫెషన్ ఛీ.